Welcome to GS 85. నేను సునీల్ చంద్ర. ఉన్న ఊర్లో కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతున్నాయి. కొన్ని గ్రామాల్లో అయితే చేయకూడని కార్యకలాపాలన్నీ కూడా చేస్తున్నారు. కనీస అవగాహన లేకుండా మూర్ఖంగా ప్రవర్తిస్తున్న వాళ్ళు రోజు రోజుకు పెరిగిపోతున్నారు, రోజు రోజుకి పెట్టరేగిపోతున్నారు. ఉన్న ఊరంటే ఇష్టం లేని వారు ఎవరు ఉండరు. పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళిన ఆడపిల్లైనా, చదువులు చదివి విదేశాలకు వెళ్ళి ఉద్యోగాల కోసం వివిధ పట్టణాల్లో స్థిరపడ్డ ఎవరైనా అనివార్య కారణాలతో అనుకోకుండా గ్రామాన్ని వదిలి మరో చోట బ్రతకాల్సిన పరిస్థితి వచ్చిన ప్రతి వారు కూడా స్వగ్రామం రావడం అంటే ఇక పండుగ ఎప్పుడు వస్తుందా, సందర్భం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూనే ఉంటారు. ఎందుకంటే కన్న ఊరంటే అందరికీ అంత మక్కువ. తన తల్లి ఏ విధంగా తన బిడ్డల్ని ఇష్టపడుతుందో కన్న ఊరు కూడా ఆ ఊర్లో పెరిగిన వాళ్ళను అంతే విధంగా అంతే సమానంగా ప్రేమిస్తుంటుంది. కాస్త కన్ను మూసిందంటే చాలు త్రాగుబోతులు విచ్చలవిడిగా ఇటు బీరి సీసాలతో చెలరేగిపోతున్నారు. కనీసం అది పాఠశాల అనే విషయం మర్చిపోయి ఇష్టారీతిగా వ్యవహరిస్తున్నారు. ఓపెన్ బార్లుగా వాటిని ఎంజాయ్ చేస్తున్నారు. కాంపౌండ్ ఉన్నా కూడా దూకొచ్చిస్తున్నారు. ఇంకా కాంపౌండ్ లేని ఈ యొక్క పాఠశాల పరిస్థితి మాత్రం చెప్పలేదు. మరి సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయో లేదో తెలియదు. కానీ ఇక విషయంలోకి వెళ్తే కమలాపూర్ గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో ఆ రోజుల తరబడి బీరు సీసాలతో చెలరేగిపోతున్నారు. ఎవరనేది ఖచ్చితంగా తెలియదా? తెలిసినా చెప్పడం లేదా? ఎవరి కంటపడకుండా ఇలాంటి ఆ మానవత్వం కోల్పోయిన కార్యకలాపాలను కంటిన్యూ చేస్తున్నారా? ఇదంతా కూడా ఒక అజ్ఞానపు ఆలోచన వైపు తీసుకెళ్తుంది. ప్రతిరోజు కూడా ఇది ఒక సమస్యగా మారుతుంది. అంతేకాదు, గ్రామంలోని పల్లె ప్రకృతి వనాన్ని కూడా ఎంతవరకు పాడు చేయాలో, ఎంతవరకు దాన్ని వికృతంగా మార్చాలో, జంతువుల కంటే మానవులే, జంతువుల కంటే మనుషులే, జంతువుల కంటే ఆ యొక్క పార్కుకు సమీపంగా ఉన్న చాలామంది వ్యక్తులు నిత్యం అది ఓపెన్ మరుగుదొడ్డిగా దాన్ని కంపు లేపుతున్నారు. మరో మనిషి చూస్తుండగానే బహిర్గతంగా మూత్ర విసర్జన చేస్తున్నారు. చుట్టూ పెన్షన్ సరిగ్గా లేకపోవడం వల్ల, ఉన్న పెన్షన్ కూడా అది కాస్త అక్కడక్కడ గ్యాప్ ఉండడం వల్ల మెయిన్ రోడ్ నుంచి ఎంటర్ అయిన చాలామంది అది పార్క్ గుండా వెళుతూ పార్కులోని మరో ప్రదేశంలో అంటే ఫెన్షన్ని బ్రేక్ చేసి అటు అడవి వైపు మలమూత్ర విసర్జనకు వెళ్తున్నారు. అసలు పల్లె ప్రకృతి వనం యొక్క ఉద్దేశం, దాని మీద పెట్టిన ఖర్చు, దాని యొక్క సంకల్పం అనేది ఏ విధంగా మారుతుంది? ఎందుకు అధ్వానపు స్థితిలో ఈ యొక్క పల్లె ప్రకృతి వనాలు ఇలా నీచపు పనులకు కేంద్రాలుగా మారాయి. ఎందుకు వ్యక్తులు జంతువుల కన్నా ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు? ఇంత నిస్సిగ్గుగా గుడిలో తాగడం, పల్లె ప్రకృతి వనాల్లో మలమూత్ర విసర్జన చేయడం అనేది ఇంకా రోజు రోజుకి సొంత గ్రామంలో ఉన్న ఆ వ్యక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీయడమే కాకుండా ఆ వ్యక్తుల యొక్క అజ్ఞానాన్ని పెట్టేగిపోతున్న యొక్క విధానాన్ని మానుకోవడం లేదు. మరి వీటిని సూపర్విజన్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? వీటిని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఎవరిది? ఇక పరిపాలన విషయానికి వస్తే ఎలక్షన్స్లో పోటీ అంటే నేనంటూ నేను అంటూ ముందుకొస్తారు. కానీ ఇలాంటి గుడి విషయం, బడి విషయం, పల్లెకి పనికొచ్చే ప్రకృతి వనాల విషయంలో మాత్రము ఎవరు కూడా పట్టించుకోక అసలు కనీసం ఆ ఆలోచనే లేదు. ఒక రాజకీయ వ్యవస్థ ద్వారా గ్రామాన్ని పాలించడం అంటే ఎలాంటి విషయాల్లో వారు ఏం చేయాలనుకుంటున్నారో అనేది ఈ పోటీ చేసే అభ్యర్థులకు కానీ, పాలన చేస్తున్నటువంటి ఆ వ్యక్తులకు కానీ ఆయా గ్రామాల్లో ఎలాంటి భావజాలం ఉంటుందో అర్థం కాదు. కానీ ఇదంతా కూడా ఎడ్యుకేషన్ కానీ, పరిశుభ్రత కానీ ఇవంతా కూడా ఒక పాలనలో భాగమని చెప్పి గుర్తు చేస్తూ నీచ పనులు చేస్తున్న దొంగన ఎవరైనా కూడా దీన్ని వెంటనే మానుకోవాలని విలేజర్స్ అంతా దీని విషయంలో చాలా మదన పడుతున్నారు, చెప్పలేకపోతున్నారు. దీన్ని కంట్రోల్ చేయడం విషయంలో ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్గా ఉన్నారు. కానీ దీని పరిష్కారం కోసం మాత్రం వెయిట్ చేస్తున్నారు. ఒక సమస్యను GS 85కి అందించిన సమాచారంలో భాగంగా ఇది వెంటనే అరికట్టాల్సిన బాధ్యత మనందరిగా భావిస్తూ ప్రతి ఊర్లో కూడా ఇలాంటి చెడు కార్యకలాపాలని వెంటనే ఆపేయాలని భావిస్తూ నేను సునీల్ చంద్ర, మరో అంశంతో మీ ముందు ఉంటుంది మీ GS 85.